అదాని గ్రూపుల అవినీతిపై విచారణ జరిపించాలి. అదాని అవినీతిపై విచారణ జరిపించాలి. అదాని అవినీతిపై.
ఇవాళ అదానీ గ్రూప్ కంపెనీల యొక్క అవినీతి బట్టబయలై ఇవాళ మొత్తం కూడా ఒకవైపున అమెరికాలో న్యూయార్క్లో ఉన్నటువంటి కోర్టులో ఆయన మీద కేసు నమోదైనా, అంటే దీన్ని బట్టి ఇవాళ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం క్రోనీ క్యాపిటలిజాన్ని ప్రోత్సహిస్తూ అదానీ లాంటి కార్పొరేట్ల కంపెనీలకి తొత్తుగా మారి ఇవాళ ఈ దేశ సంపదను మొత్తం కూడా అదానీ లాంటి కార్పొరేట్ కంపెనీలు దోచుకుంటున్నా కూడా ఈ ప్రభుత్వం మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికే రెండు వేల వంద కోట్ల రూపాయల లంచాలు ఇచ్చి ఇక్కడ విద్యుత్ ఒప్పందాలు చేసుకొని దీనివల్ల ప్రభుత్వం మీద, ప్రజల మీద రాబోయేటువంటి ఇరవై సంవత్సరాల కాలంలో విద్యుత్ ఛార్జీలు పెరిగేటువంటి ప్రమాదం ఉంది. ఇంత పెద్ద అవినీతి జరిగినా ఈ దేశ సంపదను మొత్తం దోచుకుంటున్నా కూడా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం అదాని అవినీతి మీద విచారణ జరిపించడానికి ముందుకు రానటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ అదాని యొక్క అవినీతి మీద విచారణ జరిపించాలని కోరుకుంటున్నా. జాయింట్ పార్లమెంటరీ కమిటీ చేత ఈ అదాని గ్రూప్ కంపెనీల అవినీతి మీద విచారణ జరిపించాలని చెప్పేసి సిపిఐ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా మణిపూర్లో గత ఏడాదిన్నర కాలంగా అక్కడ అల్లకల్లోలం జరుగుతోంది. అమాయకులైనటువంటి ప్రజలు అనేక మంది చనిపోతూ ఉన్నారు, అల్లర్లు జరుగుతున్నాయి. దాన్ని అరికట్టడంలో అక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా విఫలమైనాయి. అక్కడ ప్రజల శాంతి నెలకొల్పడంలో పూర్తిగా విఫలమై ఇవాళ అక్కడ సాయుధ బలాలు ఇవాళ ప్రజల మీద హింసాత్మకమైనటువంటి సంఘటనలు చేస్తున్నా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. అక్కడ సాయుధ దళాలకి ప్రత్యేక చట్టం ఉండటం వల్ల వాళ్ళు ఏం చేసినా కూడా వాళ్ళని అడిగేటువంటి నాదుడు లేడు. అందుకని ఇవాళ మణిపూర్లో శాంతి నెలకొల్పేదానికోసం ఏదైతే సాయుధ దళాల ప్రత్యేక రక్షణ చట్టం ఏదైతుందో దాన్ని మణిపూర్లో ఉపసంహరించాలని చెప్పేసి, మణిపూర్లో శాంతి నెలకొల్పాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ దేశంలో ధరలు పెరిగినాయి. ఇవాళ నిత్యావసర వస్తువుల ధరలన్నీ కూడా ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. ద్రవ్యోల్బణం పెరుగుతూ ఉంది, జీడిపి తగ్గుతూ ఉంది. కానీ దీని గురించి పట్టించుకునేటువంటి నాదుడు లేడు. ప్రభుత్వం పూర్తిగా ప్రజల సమస్యలను గాలికొదిలేసి కార్పొరేట్ల ప్రయోజనాలు తప్పితే ఇవాళ ప్రజల సమస్యలు నరేంద్ర మోడీ ప్రభుత్వానికి కనిపించట్లేదు. అందుకని తక్షణం పెరుగుతున్నటువంటి ధరను అరికట్టాలని, అదేవిధంగా నిరుద్యోగ సమస్య ఇప్పటికే పబ్లిక్ సెక్టర్ మొత్తం ధ్వంసమైపోయి నిరుద్యోగం పెరిగిపోతూ ఉంది, ద్రవ్యోల్బణం పెరుగుతూ ఉంది, దానివల్ల ధరలు పెరుగుతున్నాయి, సామాన్యుల మీద భారాలు పడుతున్నాయి. అందుకని ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా తక్షణం జేపీసీ విచారణ అదానీ కుంభకోణం మీద, మణిపూర్లో శాంతి నెలకొల్పేదానికోసం ప్రజా సమస్యను పరిష్కరించాలని ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతోంది. ప్రభుత్వం ఇప్పటికైనా దిగొచ్చి వీటి మీద చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో మరిన్ని ప్రజా ఉద్యమాలు చేయాల్సి వస్తుందని చెప్పేసి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.